మనకి ఎంత దగ్గర వాళ్ళైనా సరే తప్పు పని చేయమంటే ఎలా చేస్తామండి? ఇవాళ మొత్తం సంసారాలన్నీ కూలిపోతున్నది ఇక్కడే, మొత్తం దేశంలో అవినీతి పెరుగుతున్నది ఇక్కడే. మన కుటుంబం వరకు ఇవాళ ఎవరికి నలుగురు మించి కుటుంబ సభ్యులు లేరు కదా, ఇద్దరు పిల్లల మించి ఎవరికీ లేరు కదా. కుటుంబాన్ని కనీసం అవినీతిమయం కాకుండా కాపాడుకోలేమండి? లేరు, అసమర్థులు. భర్త నీతిపరుడైతే భార్య అవినీతిపరురాలు అవుతోంది. కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసరో ఏదో అంటారు, ఏదో ఈవిడ మింగేస్తుంది. ఆవిడ ఏమన్నా కాస్త ఒబ్బిడిగా ఉండి పుట్టింటి వారి సంస్కారం వల్ల ఆవిడ ఏమన్నా ధర్మానికి కట్టుబడి ఉంటే ఈయన మొత్తం లంచగొండ అవుతాడు. ఈవిడ ఆయన్ని అదుపులో పెట్టలేదు, ఆయన ఈవిడిని అదుపులో పెట్టలేడు. వీళ్ళిద్దరూ కలిసి పిల్లల్ని మొత్తం బజార్లో బారేశారు. ధర్మమే ముఖ్యం. ధర్మం లేనప్పుడు దేవుడు ఎందుకు? అధర్మం చేసి మనం దేవుడికి మొక్కుతాం, బుద్ధి ఉందా లేదా? మనకి ఎన్ని ఉపకారాలు చేసినా సరే, ఎంత ప్రాణ స్నేహితుడైనా సరే, కాని పని చెయ్యమంటే చెయ్యకూడదు. అమ్మేనండి, అమ్మకంటే ఎవరిని నమ్ముతాం? ఆవిడ పాలిచ్చి పెంచింది, అన్నీ చేసింది. కానీ ఒరే విషం పెట్టేదాన్ని తినరా అంటే తింటామా? విషమని తెలిసాక. చెడ్డ పని చేయమంటే ఎలా చేస్తామని అంటే చెడ్డ పని చేయడాన్ని విషం తాగడంతో సమానంగా భావించాలి.